హాయ్ అండి, Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చేపల కర్రీ చేస్తున్నానండి. ఇది కొయ్యంగ చేప అండి. ఇది కొయ్యంగ ఫ్రై అంటారు దీన్ని. ఇది గోదావరిలో దొరుకుతుందండి, గోదావరిలో ఉంటుంది చేప. చాలా టేస్ట్గా ఉంటుందండి చేప. దీన్ని ఇలాగా కుట్టించుకొచ్చారండి ఎప్పుడు మాదిరిగానే. ఈ వచ్చిన వెంటనే పసుపు రాళ్ళు పెట్టి శుభ్రంగా రాటిని పెట్టి శుభ్రంగా తోమేసుకున్నానండి నీట్గాను. పసుపు వేసుకుని సాల్ట్ రాళ్ళు ఉప్పుతో శుభ్రంగా కడిగేసుకుని 3 టైమ్స్ ఇగో పక్కన పెట్టుకున్నానండి. ఇలా తెల్లగా తోముకోవాలండి, పులుసు ఏమీ లేకుండా. ఆల్రెడీ ముందు వీడియోలో కూడా మీకు తోమడం అన్నీ కూడా చూపించాను. ఈ విధంగా చేసుకోవాలి. ఇది కేజీ చేప అండి, గోదావరి కొయ్యంగ చేప అండి ఇది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి, ఒక 6 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. పేస్ట్ పట్టుకోవాలండి, చూపిస్తానండి ఇప్పుడు ఎలా కట్ చేయాలో. ఇదిగోండి పేస్ట్ పట్టుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు ఇదిగోండి, కొంచెం అరముక్క కొంచెం చిన్ని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మళ్ళీ గ్రేవీ కూడా ఈ 2 ఉల్లిపాయలేనండి ఇవి. ఇలా కొంచెం ఇలాగా గుజ్జు గుజ్జుగా పట్టుకున్నానండి. ఇది గుజ్జు గుజ్జుగా పెట్టాను. పచ్చిమిర్చి పొడవుగా చీరుకున్నానండి. గార్నిష్ కొత్తిమీర తీసుకున్నాను. దీంట్లో కావాల్సిన సామాన్లు: 50 గ్రాములు వేరుశనగ నూనె తీసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. అలా సాల్ట్ చూసుకుని వేసుకోండి. పెద్ద టేబుల్ స్పూన్ వాడుతున్నాను, 1 టేబుల్ స్పూన్ మాత్రమే వాడానండి ఇది సాల్ట్. దీనికి గరం మసాలా వాడాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి, ఒక చిన్న ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. గరం మసాలా వచ్చేసి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక 2 యాలక్కాయలండి, 2 దాల్చిన చెక్కల ముక్కలు, 2 లవంగాలు ఒక 6 అండి. మొత్తం ఇలాగ ముద్ద కింద చేసుకోవాలండి. ఇదంతా కూడా ముద్ద చేసి ఇప్పుడు చూపిస్తానండి మీకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవ్ పెట్టానండి, ముద్ద చేసుకున్నాను. మసాలా కూడా ముద్ద పట్టుకున్నానండి. ఇది 3 టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ వచ్చిందండి. ఇది 3 టేబుల్ స్పూన్ వచ్చిందండి ఫుల్గా. ఇది వేయించాలండి బాగానే. ముక్కతో పాటు గ్రేవీలు ఉంటాయని ఎలా చేస్తున్నాను. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు కూడా అలా ముద్ద పట్టడానికి కారణం ముక్కతో పాటు గ్రేవీ వస్తుంది, రైస్లో కలుపుకుని తిన్నా అవి కూడా బాగుంటుందని అలా చేస్తున్నానండి. మీరు కూడా ఇలా చేయండి. ఇప్పుడు కర్రీ వేయడం చూపిస్తానండి, కూర వండడం చూపిస్తాను, పదండి. ముందుగా కొయ్యింగ చేప ఉంది కదండి, ఇవి ఒకసారి అన్నీ చేసుకోవాలి మనం ఫస్ట్. ఇదిగోండి పసుపు ఉంది కదా, పసుపు వేసుకున్నాను. ఇదిగోండి కారం వేస్తున్నాను. ఇదిగోండి సాల్ట్ కూడా సగం వేస్తున్నానండి. ఒకసారి ఇలా కలుపుకుని పక్కన పెట్టేద్దామండి ఒక 10 నిమిషాలు. మీరు టైంని బట్టి చూసుకోండి, టైం ఉన్నవారు చేసుకోవచ్చు. అంటే ఇలా చేసుకోవడం వల్ల సాల్ట్ పసుపు అవి కూడా బాగా పట్టుకుని తినలేని వారు కూడా తినడానికి బాగుంటుందండి. నీసు విధానాలు ఇలా కొన్ని కొన్ని కలిపి ఉంటాయి. ఫస్ట్ ఇదిగోండి ముక్క అంతా కూడా కారము సాల్ట్ కూడా అన్నీ కూడా పట్టుకునేటట్లు కలుపుకోండి. పక్కన పెట్టేద్దాం ఇప్పుడు ఒక 10 నిమిషాలు. స్టవ్ ఆన్ చేసుకుందామండి. కడాయి పెట్టుకున్నాను, దరస వెడల్పాటి పెడదామండి, ఎందుకంటే ఈ చేప ఉడకాలి కదండి బాగాను, అందువల్ల వెడల్పాటి పెట్టుకున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. కడాయి వీటెక్కింది. చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, అదండి ఉల్లిపాయ ముద్ద కూడా వేసాను. కొంచెం ముక్కలు ఇలా కొంచెం గుజ్జు వేయడం వల్ల గ్రేవీ అయ్యి చిక్కగా వచ్చి బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం ముద్దే కాకుండా వేస్తే చూసారా, ఇలా వేపుకోండి. దోరగా వేయించాలండి బాగాను. మూత పెడదాము. ఇప్పుడు సాల్ట్ ఉంది కదా, సాల్ట్ కొంచెం వేస్తున్నానండి, త్వరగా మగ్గుతుంది. ఇదిగోండి సాల్ట్ ఉంది కదండి, ఇందా తీసుకున్న సాల్టే దీంట్లో వేసేస్తాను, త్వరగా మగ్గుతుందండి. ఒక వెడల్పాటి గరిటె కూడా పెద్ద గరిటె తీసుకోండి, కాలిపోకుండా వేడిపై చేతికి రాకుండా ఉంటుంది. మూత వేస్తున్నాను, దగ్గరుండే వేపుకోవాలండి, మళ్ళీ దోరగా వేస్తాను. ఇప్పుడు చూడండి, మూత తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి చూసారా, దోరగా వేగిపోయిందండి. ఇలా వేయించుకోవాలండి, అసలు పచ్చివాసన రాకుండా ఉంటుంది. గుజ్జులాగా చక్కగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అండి మంటను మీడియంలోనే పెట్టుకుని చక్కగా వేపుకోండి, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, వేగింది. ఇప్పుడు ఇదిగోండి మసాలా ముద్ద ఉంది కదా, మసాలా ముద్ద వేసేస్తున్నానండి. ఇదిగోండి కరెక్ట్గా 3 టేబుల్ స్పూన్ ఇచ్చాను, 2 టేబుల్ స్పూన్ వేసానండి. 1 టేబుల్ స్పూన్ మళ్ళీ మధ్యలో వేద్దామండి. ఈ నీసు కూరలకి ఏదైనా సరే నాన్ వెజ్ ఐటమ్కి ఇలాగా మళ్ళీ దింపే టైంలో వేసుకుంటే చాలా రోస్ట్గా ఉంటుందండి. ఇది ఇలా వేపుకోవాలి. మసాలా ముద్ద వేస్తున్నాను. చూసారా ఎంత గ్రేవీ వచ్చిందో. ఇలాగా ఉల్లిపాయ గ్రేవీ పట్టుకోవడం వల్ల కచ్చాపచ్చగా పట్టుకోండి, గ్రేవీ మాత్రం బాగా ముద్దగా అయిపోకూడదండి. వీలైతే ఆ చిన్న ముక్కలు కట్ చేసాం కదా, అలా కూడా వేసుకోండి. నానమ్మ వాళ్ళు అలాగే వేసేవారు అనమాట, అందువల్ల అలా వేసాను. ఇదిగోండి ఇలా బాగా వేయించుకోవాలి దోరగాను. అండి ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు పక్కన 10 నిమిషాలు పక్కన పెట్టాం కదండి, గార్నిష్ చేసి ఇదిగోండి చేపలు ఇవి వేసేసుకోవాలి. ఇదిగోండి చేపలు దీంట్లో వేసేసుకోండి. ఇలా ఉంది కదండి, ఇదిగోండి ఇలా కలుపుకుని ఇదిగోండి ఇలా ఇలాగ అనుకోండి ఒకసారి. ఇలా అనలేని వారు ఇలాగా ఇలాగ ఇలాగ అనలేని వారు ఇదిగోండి ఈ చెక్క గరిటె తీసుకుని ఇలాంటిది ఇదిగోండి ఇలాగ మెల్లిగా తీసుకోండి. అంటే విడిపోకుండా ఉండాలండి కర్రీ, ముక్కలు ఏమి విడిపోకుండా రావాలండి చక్కగాను. ఇదిగోండి వేగాలి బాగాను. పచ్చిమిరపకాయల కారం, ఈ కారం అన్నీ కూడా సరిపోతాయండి కూరకి. పచ్చిమిర్చి అన్నిటిలోనే వేస్తామండి మేము, అందువల్ల వేసాను. ఇదిగోండి లైట్గా చిన్న సీటి పెట్టుకుని స్లో ఫ్లేమ్ అంట ఇలా వేయించుకోవాలండి. కూర ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి, మన చేతుల్లోనే టేస్ట్ వచ్చేయాలి కర్రీ మాత్రం. ఒకసారి మూత వేస్తున్నాను అండి, బాగా వేపుకున్నాను మొత్తం అంతా కూడా. ఇదిగోండి ఇలా వేపుకోవాలి, అసలు ముక్క విడిపోకుండా చక్కగా ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్నానండి. ఇదిగోండి కారం కూడా ఇంకా మిగిల్చాం కదా, ముక్కల్లో కలిపినా కూడా అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసేద్దామండి. మంట మాత్రం స్లో ఫ్లేమ్లోనే మీడియంలో పెట్టుకుని చేసుకోండి, అసలు మాండవద్దండి కర్రీ. ఇదిగోండి ఇది బౌల్లో చేపలు వేసాం కదా, దాన్ని వాటర్ కొంచెం వాటర్ పోసి వేసేస్తున్నాను, కారం వేస్ట్ చేయకుండా. ఇప్పుడు ఎంత వాటర్ వేస్తున్నాను అనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగా ముక్క మునిగేంత వరకు ఎక్కువ పొయ్యొద్దండి, మళ్ళీ కూరలో చప్పపడిపోవడం విడిపోవడం మెత్తగా అయిపోతూ ఉంటాయండి.
ఇదిగోండి మంచి టేస్ట్గా తయారవుతుందండి కూర. ఇప్పుడు చూసారా, ముక్కు ములిగేంత వరకు వేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇదిగోండి ఇలాగా కూర ఇలాగా వేయించుకోవాలండి. చక్కగా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దగ్గర పడిందా చూపిస్తానండి కూర. ఒకసారి సాల్ట్ చూసేద్దామండి. ఇప్పుడు సాల్ట్ చూసుకోవాలండి కూర, ఎందుకంటే సాల్ట్ అవి పట్టుకుని ఉడకాలండి. కారం అవిను సాల్ట్ కారం అన్నీ సరిపోయాయండి ప్రజెంట్. ఇప్పుడు దీన్ని ఇంకా దగ్గర అవనిద్దామండి. మళ్ళీ మూత పెడుతున్నాను. కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఇదిగోండి పైన కొత్తిమీర వేస్తున్నాను టేస్ట్ కోసం అండి. అలాగా కొత్తిమీరతో ఉడికితే చేపలు కూడా చాలా బాగుంటుందండి. మూత పెడుతున్నాను. ఎక్కువ వాటర్ పోయొద్దండి. ఇదిగో చూసారా ఎలా చూపించాను, అలాగే వేసుకోండి. మూత పెడదాము, ఉడకనిద్దాం. ఇప్పుడు ఇదిగోండి కూర చూసారా చక్కగా తయారవుతుంది. ఇదిగోండి ఉప్పు కారాలు అన్ని మసాలా గుజ్జులతో ఉడుకుతుందండి. ఇదిగోండి ఇప్పుడు మసాలా ఉంది కదండి, ఇంకా కొంచెం ఉంచాం కదా, దీన్ని కూడా పైన వేసుకోండి, బాగుంటుంది. ఇలాగా దింపేస్తానండి. ఒక 3 మినిట్స్లో మొత్తం కర్రీ అంతా రెడీ అయిపోతుంది. మొత్తం 10 మినిట్స్ దాకా పడుతుందండి. ఎక్కువ కూడా ఉడకపోనివ్వద్దండి కూర. వాటర్ అన్నీ కూడా కరెక్ట్గానే చూసుకోవాలి మనం. ఇదిగోండి ఇలాగ అనుకోండి, గరిటతో తిప్పేయద్దు, ముక్కలు విడిపోతాయండి. ఇదిగోండి మీకు చెక్క గరిటె కూడా ఉపయోగించుకోండి అన్నాను కదా, ఇలాగా ఇలాగా అలాగా చూసుకుంటూ ఉండాలండి అంతే. ఎందుకంటే ముక్క ముక్క పరంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. సాల్ట్ చూద్దామండి. ఇప్పుడు బాగుందండి. సాల్ట్ కారం మసాలా అన్నీ కూడా మొత్తం సరిపోయండి. ఇప్పుడు దీనికి ఒకసారి మూత పెడదామండి. మసాలా మొత్తం లైట్గా వేసాం కదా మసాలా, ఇప్పుడు మూత పెడుతున్నానండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇదిగోండి కర్రీ అంతా కూడా 10 మినిట్స్లో మొత్తం రెడీ అయిపోయిందండి. చూసారా, ఇది మాత్రం గ్రేవీ ఉంచుకోండి, బాగుంటుంది. కొత్తిమీర ఉంది కదా ఇంకాను, ఫస్ట్ కూడా ఉడికేటప్పుడు వేసాం, మళ్ళీ ఇదిగోండి దింపే ముందు వేస్తే చాలా రోస్ట్ చాలా బాగుంటుందండి కర్రీకి. చూసారా, ఇదిగోండి ఇలాగా మళ్ళీ ఒకసారి సాల్ట్ చూసుకోండి. మొత్తం అంతా కూడా దింపే ముందు మాత్రం సాల్ట్ చూసుకుని సర్వ్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత కలవ కదా, ఫస్ట్ చూసేసుకుంటే బాగుంటుంది. కర్రీ మొత్తం సాల్ట్ కారం అన్నీ కూడా మొత్తం నేను ఇచ్చిన మెజర్మెంట్ అంతా కూడా సరిపోయిందండి మొత్తం అంతా కూడా. మీరు సాల్ట్ కారం అయితే కావాలంటే ఏమైనా ఇప్పుడు దింపి ఒక 2-3 నిమిషాల ముందే మీరు కలుపుకోండి, అంతేగాని ఇంక కలిపే పని ఏం లేదండి. మొత్తం అన్నీ కూడా సరిపోయాయి. మొత్తం నేను ఇచ్చిన మెజర్మెంట్ అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందండి మొత్తం అంతా. ఇదిగోండి కొత్తిమీర వేసాం కదా, మూత పెట్టేస్తున్నాను. సర్వ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నానండి స్టవ్. గోదావరి కొయ్యంగ కూర చేప అండి, చేప కర్రీ అండి ఇది. ఇది మొత్తం అంతా కూడా మీకు ఎలా క్లీన్ చేసుకున్నాను, నీట్గా వండడం అన్నీ కూడా చాలా ఇంగ్రీడియంట్స్ ఏ మాదిరి తీసుకున్నాను అన్నీ కూడా వండడం అన్నీ కూడా చాలా మెజర్మెంట్తో అన్నీ సహా చేశానండి. వీడియో అంతా కూడా అబ్జర్వ్ చేసి చూసుకుని మీరు కూడా ఈ కర్రీ తయారు చేసుకోండి. ఈ కర్రీ చూసారా, ముక్క ముక్క పలంగా ఈ మాదిరి రావాలండి. ముక్క కర్రీ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే విడిపోకుండా చక్కగా ఎంత వాటర్ పోసుకోవాలనేది కూడా మీకు చూపించానండి. ఎక్కువ వాటర్ పోయొద్దు, గరిటెట్టు కూడా తిప్పొద్దండి చేపల కర్రీని. చూసారా ముక్క ముక్క పలంగా ఏ మాదిరి వస్తుందో, చక్కగా నీట్గా అలాగా ముక్క విడిపోకుండా చక్కగా వచ్చిందండి. ఈ విధంగా మీరు తయారు చేసుకుని ఇంగ్రీడియంట్స్ చూసుకుని నాకు కామెంట్ సెక్షన్లో కామెంటు పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారిని ఎవరైనా చూస్తున్నట్లయితే వారందరూ కూడా Subscribe చేసుకోండి మన ఛానల్ని. Bye friends.